Hello beautiful people, welcome to my channel The Nurse Will Cook. So ఈరోజు నేను మీకు హోటల్ స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. దానికోసం నేను ముందుగా దొండకాయలన్నీ నీట్గా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అవి చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి మనం. చూడండి ఎంత నీట్గా వాష్ చేసుకున్నానో. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం మంచిగా కట్ చేసేసుకుందాము. సో ఈ దొండకాయలు ఏంటి అంటే మనం చిన్న చిన్న క్యూబ్స్ లాగా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ఫ్రై చాలా మంచిగా అవుతుంది. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో, ఇలా వీడియోలో చూపించినట్టుగా మన్ నీట్గా కట్ చేసి పెట్టుకోండి. సో చూసారు కదా, దొండకాయలన్నీ కట్ చేసుకున్నాక ఇలా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసుకొని మనం ఆయిల్ కూడా వేసేసుకున్నాము. ఆయిల్ వేడయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. బాగా వేడయ్యింది అంటే మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. సో నేను అందుకోసం వెయిట్ చేస్తున్నాను. బాగా వేడైన తర్వాత మనం అందులో దొండకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాము. సో చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. దొండకాయలు ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటాయండి. కొంచెం ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
సో చూసారు కదా, ఆయిల్ చాలా వేడిగా ఉంది. అవి దొండకాయ కూడా చాలా బాగా ఫ్రై అవుతుంది. మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. ఆయిల్ వేడిగా ఉంటే దొండకాయ ముక్కలు చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. నెక్స్ట్ అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక సపరేట్ బౌల్లోకి మనం తీసేసుకుందాం. ఆయిల్ ఏమీ రాకుండా ఓన్లీ పీసెస్ మాత్రమే తీసుకోవాలి. సో చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని మనం సపరేట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పల్లీలు కూడా వేయించుకుందాం. సో ఫ్రైకి సరిపడా మనం క్వాంటిటీ తీసుకోవాలి. సో ఇక్కడ చూడండి, నేను డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా ఇలా సపరేట్గా వేయించుకుంటున్నాను. పల్లీలు మనం చూసుకుంటూ వేయించుకోవాలి. బాగా మాడిపోకూడదు, అలా అని పచ్చిగా ఉండకూడదు. ఫ్రైకి సరిపడగా మనం ఇలా వేయించుకోవాలి. ఇవేంటంటే ఆయిల్లో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి.
చూసారుగా, చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్లో ఈ పల్లీలు కూడా వేసేసుకుందాం. తర్వాత ఆ రెండింటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. సో ఇందులోకి నేను ఇప్పుడు కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము, ఎందుకంటే టేస్ట్ కోసం. ధనియా పౌడర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను హాఫ్ స్పూనే వేసుకున్నాను. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుందాము. ఇది ఏంటంటే దీనివల్ల ఫ్రై ఫ్లేవర్ అంతా మారిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను త్రీ స్పూన్స్ వరకు వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కదా, మంచిగా టేస్టీగా ఉంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో ఇవి ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ అవి ఆయిల్ వేడిగా వేడి దాంట్లోంచి తీస్తాం కదా, అప్పుడే మనం ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఆ వేడికి ఫ్లేవర్స్ అన్నీ మనం దొండకాయ ముక్కలకి పట్టేస్తాయి అన్నమాట. అప్పుడు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిపోయిన తర్వాత అయితే యాడ్ చేయొద్దు, వేడివేడిగా ఉన్నప్పుడే ఈ చిల్లీ పౌడర్, సాల్ట్ అన్నీ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఫైనల్గా ఇలా అయిపోయింది. సో దాంట్లో కాంబినేషన్ నేను పప్పు కూడా చేశాను. చాలామంది ఓన్లీ ఫ్రైతో మాత్రమే ఫుడ్ తీసుకోరు కదా, సో దాంట్లోకి నేను పప్పు చేశాను. కొంతమంది రసం అలా చేసుకుంటారు. ఈరోజు నేనైతే పప్పు చేశాను, దొండకాయ ఫ్రై ఇంకా పప్పు. చాలా టేస్టీగా వచ్చింది ఫ్రై. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే please do like, share, subscribe.